నమస్తే, న్యూస్ కి స్వాగతం. పర్యావరణ పరిరక్షణ పట్ల విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలని ముఖ్య ఉద్దేశంతోనే మండపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఆశయ సాధనకు అనుగుణంగా శుక్రవారం ఆయన పుట్టినరోజు పురస్కరించుకుని విశాలమైన పాలడుగుల చంద్రమౌళి బాలికల పాఠశాల ఆవరణలో రెండు వందల యాభై కొబ్బరి, మామిడి, నేరేడు మొక్కలు తమ లయన్స్ క్లబ్ ద్వారా నాటుతున్నామని మండపేట లయన్స్ క్లబ్ అధ్యక్షులు బొల్లంరెడ్డి వీర వెంకట సత్యనారాయణ విద్యార్థులను ఉద్దేశించి అన్నారు. మండపేట పట్టణం శ్రీ పాలడుగుల సత్యవతి చంద్రమౌళి బాలికోన్నత పాఠశాలలో రేపు శుక్రవారం మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పుట్టినరోజు పురస్కరించుకుని మండపేట లయన్స్ క్లబ్ అధ్యక్షులు Bollamreddy Veera Venkata Satyanarayana, secretary Nagendrababu, treasurer C H Rambabu, Lions Club సభ్యులు కాళ్లబాబు, వాదా ప్రసాదరావు, గుండు తాతరాజు, చక్కా రాంబాబు, చెన్నా రాంబాబు, కోనె వీర్రాజు, ఉంగరాల రాంబాబు, సత్తి రామిరెడ్డి, నారాయణరెడ్డి తదితరులతో కలిసి కొబ్బరి, మామిడి, నేరేడు రకాలకు చెందిన రెండు వందల యాభై మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కౌన్సిలర్లు కాసిన కాశీ విశ్వనాథం, మలసాని సీతామహాలక్ష్మి, అప్పన్న, బొక్క సరస్వతి, కొవ్వాడ బేబీ, అప్పన్న బాబు, గుండు రామతులసి, గ్రంథి శ్రీనివాస్, పట్టణ టీడీపీ అధ్యక్షులు మచ్చా నాగు, రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గడి సత్యవతి, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ మందపల్లి దొరబాబు, కేకే శ్రీనివాస్, చింతలపూడి సత్యబాబు తదితరులు విచ్చేశారు. ముందుగా శుక్రవారం నాడు పుట్టినరోజు జరుపుకుంటున్న తమ ప్రియ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేశారు. అనంతరం విద్యార్థులతో వీరందరూ కలిసి విశాలమైన పాఠశాల ఆవరణలో కొబ్బరి, మామిడి, నేరేడు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు బొల్లంరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పుట్టినరోజు వేడుకలను ఒక్కరోజు ముందుగా తమ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామన్నారు. తమ ప్రియతమ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో పాఠశాల ఆవరణలో తమ లయన్స్ క్లబ్ ద్వారా మొక్కలు నాటుతున్నామన్నారు. రాబోయే రోజుల్లో ఇదే పాఠశాలలో తమ లయన్స్ క్లబ్ ద్వారా వీలైనంత సేవా కార్యక్రమాలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆయన ఊర్లో ఉండలేని కారణంగా ఈ రోజు చేయడం జరిగింది. అంటే ఆయన ఈ రోజు పుట్ట రేపు జరిగే పుట్టినరోజుకి ఈ రోజే కేక్ కట్ చేసి ఆయనకి ఇప్పుడు ఈ ప్రాంగణంలో అందరూ కూడా ఒకే ఏకకంఠంతో హ్యాపీ బర్త్డే చెప్తామండి. Happy birthday Jogeswararao, happy birthday Jogeswararao, happy birthday Jogeswararao, happy birthday sir. ఒక నూట యాభై మొక్కలు, కొబ్బరి మొక్కలు, మామిడి మొక్కలు, నేరేడు మొక్కలు అందరూ కూడా మన ఈ స్కూలు అందరూ ఆవరణలో అంతా చక్కగా అన్ని ఇప్పుడు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ ఈ కార్యక్రమం ఇదే కేక్ కటింగ్ కార్యక్రమం అయిపోయింది కాబట్టి వెంటనే స్టార్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను అండి. ఈ ఈ సందర్భంగా మన కాలేజీ ప్రిన్సిపల్ గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తర్వాత మామిడి మొక్కలు, నేరేడు మొక్కలు మరి జన్మ ఎమ్మెల్యే గారు జన్మదినం సందర్భంగా మరి ఆ మొక్కలు నాటే కార్యక్రమం పెట్టినందుకు ముఖ్యంగా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికి, పెద్దలకు, లయన్స్ క్లబ్ మెంబర్స్కి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి లయన్స్ క్లబ్ వారు పట్టణంలో ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కొన్ని లక్షలాది రూపాయలతో ఏర్పాటు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి గతంలో లయన్స్ క్లబ్ వారు ఎన్నో పాఠశాలని దత్తత తీసుకుని ఆ పాఠశాలకి ఆ పాఠశాలలో డెవలప్ అయ్యే విధంగా మరి ఆ ఎన్నో కార్యక్రమాలు ఆ పాఠశాలలో చేయటం అనేది జరిగింది. మరి నేను గతంలో మండపేట గవర్నమెంట్ హై స్కూల్లో పనిచేసిన సందర్భంలో నేను పనిచేసిన తొమ్మిదేళ్లలో నాలుగు టర్ముల పైగా అదే పాఠశాలని దత్తత తీసుకుని మరి ఆ పాఠశాలకి సంబంధించి ఆ పాఠశాలకి అవసరమైన ఎన్నో మౌలిక వసతుల్ని ఈ లయన్స్ క్లబ్ ద్వారా మరి లయన్స్ క్లబ్ పెద్దలందరూ కూడా ఏర్పాటు చేశారు. అలాగే మరి ఆ పాఠశాలని చక్కటి చాలా ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా పిల్లలకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా గ్రౌండ్గా గ్రౌండ్ గ్రౌండ్ విషయంలో కానీ, కోర్టుల విషయంలో కానీ, అలాగే పిల్లలకు కావాల్సిన మౌలిక వసతులు కానీ అన్ని రకాలు కూడా మరి లయన్స్ క్లబ్ ద్వారా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మండపేట శ్రీ సత్యవతి చంద్రమౌళి జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలకు వారు ఇచ్చేయటం, జో ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే శ్రీ జోగేశ్వరరావు గారి బర్త్డే సందర్భంగా మరి మొక్కలు నాటుతారని చెప్పేసి రావటం, ప్రాంగణం చూసిన తర్వాత ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఇచ్చిన ఎంకరేజ్మెంట్కు వాళ్ళు ముగ్ధులై మరి ఈ పాఠశాల ఇంకా బయట ఎక్కడా కాకుండా ఇదే పాఠశాలలో మేము ఈ ఏర్పాట్లన్నీ కూడా మేము మొక్కలు నాటే కార్యక్రమాలు కానీ, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కానీ ఈ పాఠశాలకే మేము ఏర్పాటు చేస్తాం. ఈ పాఠశాలని మేము గతంలో ఏ ఏ రకంగా అయితే దత్తత తీసుకున్నామో అదే రకంగా ఈ పాఠశాలని మేము దత్తత తీసుకుని ఈ పాఠశాలకు కావాల్సిన మౌలిక వసతులు కానీ, లేకపోతే గ్రౌండ్ బాగు చేయడం విషయంలో కానీ, అలాగే మరి ఈ గ్రావెల్ లెవెలింగ్ కానీ, గ్రౌండ్ లెవెలింగ్ కానీ, అలాగే ఈ గ్రౌండ్ ఈ గ్రౌండ్కి కావాల్సిన కోర్టులు ఏర్పాటు చేయడంలో కానీ అన్నిట్లో అన్ని విషయాల్లోనే మేము రాబోయే రోజుల్లో అన్నీ చేస్తామని చెప్పేసి మరి మా మాట ఇవ్వడం అనేది జరిగింది. మరి వారికి లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా మా పిల్లల తరఫున, మా ఉపాధ్యాయ బృందం తరఫున మరి వాళ్ళ లయన్స్ క్లబ్ పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మరిన్ని తాజా
శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు గారి జన్మదిన సందర్భంగా ప్రజా సమస్యలపై ఆయన స్పందించే విధానం, ఆయన భవిష్యత్తు కార్యక్రమాల గురించి కూడా ఆయన తీసుకునే నిర్ణయాలు చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. ఆయన జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు పొల్లంరెడ్డి సత్యనారాయణ గారు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి ఆలోచించడం, అదేవిధంగా ఈవేళ గర్ల్స్ హై స్కూల్లో రెండు వందల యాభై మొక్కలు నాటేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇటువంటి డైనమిక్ నాయకులు, ప్రజా సమస్యలపై స్పందించేటటువంటి జోగేశ్వరరావు గారు మరిన్ని జన్మదినాలు జరుపుకుని ప్రజలకి మంచి సేవలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ మా లయన్స్ క్లబ్ తరఫున ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పినా తప్పకుండా చేపడతామని చెప్పేసి మా అధ్యక్షుల వారు పూర్తి హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మా సభ్యులంతా కూడా వారికి పూర్తి సహకరిస్తూ వారికి అండదండలుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మా లైన్ మెంబర్ అవటం మా అదృష్టంగా భావిస్తున్నాం.